నాకు అది ఆ వైలెట్ కలర్ అది అది ఓపెన్ చేయి. అది రైట్ సూపర్. అది నేను దూరం నుంచే కనిపెట్టాను.
<laughs> ఇది బ్లౌజ్,
అది
ఇది పళ్ళు. సూపర్ ఉన్నాయి మేడం. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి.
మెత్తంగా దూదిలాగా ఉందండి నిజంగా. వెన్న ముద్ద అంటే ఒక స్మూత్గా ఒక ఫీలింగ్,
అంటే దూదిలాగా కాదు కానీ స్మూత్ ఉంది, అదొక కలర్గా అట్రాక్షన్ ఉంది, ఇదో కొంత ఉంది, బాగా వెయిట్గా బాగున్నాయి.
బరువు. బార్డర్ అయితే ఎంత స్టిఫ్గా ఉందంటే అంత బాగా స్టిఫ్గా ఉందండి, నీట్గా అట్లా
బాగా ఎంచక్క సింగిల్ కూడా వేసుకున్నాం.
డల్నెస్ లేదనమాట.
ఇదండి ఆ బ్లాక్ దాంట్లో కలర్స్ అండి ఇవన్నీ కూడా.
అందుకనే దీనికి కడ్డీ బార్డర్ అని పెట్టారు పేరు.
బ్లాక్ దాంట్లో కలర్స్, బ్లాక్ దాంట్లో కలర్స్ అడుగుతున్నారు, వేసేస్తున్నారు.
ఒక 5 సెకండ్స్ అలాగే పెడతాను, ఎవరికైనా నచ్చింటే స్క్రీన్ షాట్ పెట్టుకోండి, లేదంటే కొంచెం ముందుకెళ్ళి మీరు ఎవరైనా జరుపుకొనైనా లైవ్ను స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇది వైట్ శారీ సూపర్ ఉంటుంది.
వైట్ కొంచెం సైడ్కి పెట్టు, అందరు చూసుకోకండి.
ఆ
మన మేడం డబ్బులు వేసేసింది.
వైట్ శారీ
లేదమ్మా,
లక్ష్మి, ఆ వైట్ శారీ
ఇంకో బండిలు వస్తుందండి పక్కాగా. న్యూస్లో ఇంకో బండిల్ ఇంకో బండిల్ అని చెప్పి
వామ్మో
మంచి మంచి డిజైన్స్ వచ్చినాయని చెప్పి
వామ్మో, కుప్పలు కుప్పలు పడిపోతున్నాయండి డిజైన్స్. వీటిలో ఏమైనా ఉంటాయో చూద్దాం బ్లాక్లు.
పాప నాకు కస్టమర్కి బ్లాక్ కావాలయ్యా, మీరు బ్లాక్ కాడ ఇబ్బంది చేస్తారు.
లక్ష్మి నాకు ఇందాక నుంచి ఆ ప్రాణం పీకేస్తుంది ఆ కలర్
ఏ శారీ మేడం? ఈ శారీ
వచ్చేసింది అంటున్నా.
వచ్చేసింది.
Okay right,
Thank you అండి.
నేను వచ్చినట్టు రాసుకుంటున్నాను.
ఏ ఇది బటర్ఫ్లై చిన్న డిజైన్ చాలా బాగుంది, హైలైట్.
హైలైట్. ఇది పూర్తిగా వేయి లక్ష్మి, అట్లా ఆఫ్ ఆఫ్ వేయకాకు.
అంటే అంత స్థలం ఆక్రమించేస్తాయి.
అది అయితే ఆయన the look అది
హెవీ క్వాలిటీ అండి. ఈ రోజు మంది రాజా, మీరు ఇంటికి పోయి కొనుక్కోపోండి అయ్యా.
ఆ కలర్ దివు ఒకసారి మన మేడం బాగుంటుంది.
అమ్మో అమ్మో, ఆహా ఆహా.
టేస్ట్ పసిగట్టేసా మేడం గారి టేస్ట్.
ఇదండి madam 850 with free shipping. Heavy quality అంటే హెవీ క్వాలిటీ. కింద కూడా ఉన్నాయి చూసి తీసుకోండి. బ్లాక్ దాంట్లోనే డిజైన్స్ మేడం. 850 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
స్క్రీన్ షాట్లో టప్ప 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 వచ్చేయాలండి వాట్సాప్లోకి.
చేయాలి
ఏదేమైనా ఇంకా పొద్దున్న రేపు పొద్దున్న వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు మనం.
అది.
ఈరోజు నైట్కి అంతా మొత్తం ఎగరేసుకుని వెళ్ళిపోదాం.
అబ్బా ఇదంతా ఇది రాలేదా అన్న? నిన్ను తెప్పిమంటిగా. సారీ మేడం, ఇవి రావు, ఇదేదో కట్టలో ఒకటి రెండు వచ్చాయి అయిపోయాయి.
ఫ్రెండ్స్ 200 మంది 250 మంది ఉన్నారు, లైక్లు మాత్రం 29 ఉన్నాయి. ఇది మరీ అన్యాయం.
అన్యాయం అక్రమం.
ఇంత మంచి మంచి కలెక్షన్స్ ఇంత రీజనబుల్ ప్రైస్లో మీ ముందుకు తీసుకొస్తుంటే కనీసం ఒక లైక్ కూడా కొట్టట్లేదు భవానీ ఫ్రెండ్స్.
అంటే ఇంకొక విషయం చెప్పాలండి, ఇవి డైలీ వేరే కదా, 300, 400, 500 అని ఆశిస్తారు. ఆ క్లాత్ వేరు, ఆ డిజైన్ వేరు, అది వేరు కథ. ఓకేనా? Quality heavy quality. నేనేంటంటే కొంచెం ఎవరైనా ఇదేం సూపర్ ఉంది, కొంచెం మనం కట్టుకుంటే కొద్ది రోజులు కట్టుకునేలాగా ఉండాలి, ఏదో వాడి పడేసేలాగా ఉండకూడదు శారీ. ఓకేనా? కంఫర్టబుల్గా ఉండాలి. ఇదండి పళ్ళు, బ్లౌజు ఇదండి పళ్ళు, సూపర్గా ఉంది ఇది క్వాలిటీ. కట్టుకున్నప్పుడల్లా అనుకోవాలండి. ఓకేనా? యూజ్ అండ్ త్రో లాగా ఉండకూడదు ఏది కూడా. ఇవన్నీ కూడా బ్లాక్ లో డిజైన్స్ అండి. ఇవి రెండు కాదు బ్లాక్ లో డిజైన్స్, ఇది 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 మొత్తం బ్లాక్ లో డిజైన్స్.